హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? మనకు ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించిన ఒక latest update అయితే వచ్చిందండి. ఈ అప్డేట్ ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. మన తమ్మేల్లో కూడా మనం పెట్టాము. మొత్తము ఒకే రోజు 23,000 మంది ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేశారండి. ఇందులో అప్డేట్లు మనం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి రికార్డు స్థాయిలో నిధులను అయితే విడుదల చేశారండి. మొత్తం మనకు 23,000 మంది లబ్ధిదారుల ఖాతాలు అయితే 262.50 కోట్లు అయితే ఆధార్ అనుసంధానం బేస్ చేసుకుని నేరుగా వాళ్ళ అకౌంట్లో అయితే జమ చేశారండి. జమ చేసినట్టు మనకు హౌసింగ్ కార్పొరేషన్ తెలిపింది. అలాగే మనకు రాష్ట్రం ప్రస్తుతం వచ్చేసి 2.50 లక్షల ఇళ్ల పనులు సాగుతుండగా మార్చి నాటికి 1,00,000 ఇళ్లను పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకునింది. ఓకేనా, ఇది మనకు వచ్చిన అప్డేటు. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఏదైతే పెండింగ్ రుసుము కానీ ఏదైతే అమౌంట్ అయితే ఉందో మొత్తం మనకు 23,000 మందికి అయితే ఖాతాల్లో అయితే జమ చేశారండి. సో ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో సో మీకైతే వచ్చినట్టయితే జస్ట్ కామెంట్ అయితే ఉంది, రాకపోయినా జస్ట్ మీ ఊరు అలాగే మీకు సంబంధించిన జస్ట్ కామెంట్ అయితే చేయండి పడిందా లేదా అనేది. ఎందుకంటే మన ఛానల్లో ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో సో వాళ్ళు ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించిన ఫాలో అవుతున్నారో సో మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి నాకైతే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు మన ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి స్కీమ్స్ కానీ అలాగే మనకు ప్రజలకు ఉపయోగపడే స్కీమ్స్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే నేను చెప్తూ ఉంటాను. ఏదైనా సరే ఇందిరమ్మ ఇల్లు కానీ అలాగే మనకు డబల్ బెడ్రూమ్ స్కీమ్కి సంబంధించిన కూడా అప్డేట్ వచ్చినా కూడా తెలుపుతుంటాను. సో ప్రస్తుతానికి మనకు అప్డేట్ వచ్చి చూసినట్టయితే 23,000 మంది లబ్ధిదారులకైతే ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేశారు. సో నెక్స్ట్ మనకు అప్డేట్ ప్రకారం ఏదైతే అప్డేట్ వస్తుందో దాన్ని కూడా మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కానీ అలాగే మన తెలంగాణలోని మనకు హౌసింగ్ ఏదైతే డబుల్ బెడ్రూమ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీ అందరికీ తెలియజేస్తుంటాను. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.